స్త్రీలు సాష్టాంగ ఔ దండవత్ నమస్కారం చేయకూడదని చెప్పటం శాస్త్ర ఆచారం, గౌరవ భావన, శరీర నిర్మాణం మూడు కోణాల మేళవింపు. వైద్యశాస్త్రం ప్రకారం స్పష్టంగా హానికరమని నిరూపితమైన నిషేధం కాదు. శాస్త్రంలో చెప్పిన కారణం సాష్టాంగ నమస్కారం అంటే 8 అంగాలు, చేతులు, కాళ్ళు, మోకాళ్ళు భూమిని తాకే విధంగా పూర్తిగా నేలకూలి నమస్కరించడం. ధర్మశాస్త్ర వ్యాఖ్యానాలు, పండితుల గ్రంథాల్లో స్త్రీల గర్భాశయం, గర్భకోశం మరియు వక్షస్థలం భూమిని తాకకూడదు అని స్పష్టంగా చెప్పి, అందుకే స్త్రీలకు సాష్టాంగం కాక పంచాంగ నమస్కారం, మోకాళ్లపై కూర్చుని చేతులు, నుదురు, కళ్ళతో నమస్కారం మాత్రమే సూచించారు. గర్భకోశం వక్షస్థలానికి ఇచ్చిన గౌరవం సనాతన ధర్మం దృష్టిలో స్త్రీ గర్భం ఒక జీవిని ధరించే స్థలం, వక్షస్థలం ఆ జీవికి ఆహారం, పోషణనిచ్చే పుణ్యాంగం కాబట్టి అత్యంత పవిత్రంగా భావించారు. ఇలాంటి పవిత్ర భాగాలు నేలపై ఒత్తిడికి లోనవకూడదు, పొరపాటునైనా భూమిని నేరుగా తాకకూడదు అనే సంభ్రమం వల్లనే సాష్టాంగాన్ని స్త్రీలకు నిషేధించి మోకాళ్లపై వంగి నడుం వంచి చెయ్యే నమస్కారం మాత్రమే ఆచారంగా పెట్టారు. ఆరోగ్య సైన్సు కోణమున ఎంతవరకు నిజం? కొన్ని ఆధునిక వ్యాసాలు ఉదర భాగం నేలకు బలంగా అట్టిపడితే గర్భాశయానికి, స్త్రీ హార్మోన్ వ్యవస్థకు హానికరం కావచ్చు లాంటి వివరణలు ఇస్తున్నా ఇవి ఎక్కువగా భక్తి సాంప్రదాయ వ్యాఖ్యానాలు మాత్రమే. ఆయుర్వేదం లేదా ఆధునిక గైనకాలజీ గ్రంథాల నుంచి నేరుగా వచ్చిన నిర్దిష్ట నిషేధాలు కావు. సాధారణంగా యోగాలో చేసే అష్టాంగ నమస్కార్ లాంటి ఆసనాలు కూడా వైద్యపరంగా సరైన మార్గదర్శకంతో చేసే సురక్షితమే అని యోగా వైద్య నిపుణులు చెబుతారు. అందువల్ల రోజ జీవితంలో ఒక్కసారైనా ఆ భంగిమలో పడిపోవడం వలననే గర్భకోశానికి నష్టమన్నది శాస్త్రీయంగా బలంగా రుజువైన మాట కాదు. ఆచారం ప్రకారం స్త్రీలకు సూచించిన నమస్కారం అనేక ఆధ్యాత్మిక రచనల్లో, ఆచార పుస్తకాలలో స్త్రీలకు మోకాళ్లపై కూర్చుని చేతులు జోడించి అవసరమైతే నుదురు, కళ్ళను భూమికి దగ్గర చేసే పంచాంగ నమస్కారం చాలు, ఫలితం పూర్తి దండవత్కి సమానమే అని చెప్పబడింది. ఈ విధానం వల్ల గర్భకోశం, వక్షస్థలం నేలను నేరుగా తాకవు, సిగ్గు, లజ్జ భావన, మర్యాద కూడా కాపాడబడుతుంది. శరీరానికి ఒత్తిడి తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా గర్భిణులకి లేదా బలహీన స్త్రీలకి అనుకూలం. మీరు చెప్పిన టెక్స్ట్ గురించి మీరు తాకుతుంది, అక్కడ సి గర్భకోశం ఉంటుంది, కీడు జరిగే అవకాశం. అందుకే ధర్మశాస్త్రాలు మోకాళ్లపై ఉండి నమస్కరించమని చెప్పాయి. భావనికి దగ్గరగానే చాలా సంప్రదాయ వనరులు చెబుతున్నాయి. అక్కడ సి గర్భకోశం అనేది అందరూ వాడే టర్మ్ కాకపోయినా సారాంశం మాత్రం అదే, ఉదరం గర్భకోశానికి గౌరవంగా భూమి ఒత్తిడికి తొలగించటం. మీ